ఎక్కువగా రైలు ప్రయాణం చేసే ప్రయాణికులు అందరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఎందుకంటే రైల్లో ఎక్కువగా నష్టాలు జరుగుతూ ఉంటాయి, ఎక్కువగా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అంటే చాలా వరకు లగేజ్ పోగొట్టుకోవడం కానీ, దొంగతనం జరగడం కానీ, లేదంటే ఒక్కొక్కసారి రైలు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయినప్పుడు వాళ్ళ కుటుంబాలు రైల్వే నుంచి పరిహారం పొందే విషయంలో కానీ అవగాహన లేకపోతే చాలా అయితే వదులుకుంటారు. అంటే ఇదేదో వేరే రకంగా అనుకోవడానికి లేదు, ఇది వాళ్ళ హక్కు, రైల్వే కల్పిస్తున్న హక్కు, ప్రయాణికుడికి న్యాయమైన హక్కు ఇది. ఆ హక్కును ఖచ్చితంగా వాళ్ళు పొందాలి. సో ఇప్పుడు రైల్వే క్లెయిమ్స్ విషయంలో ఎలా పరిహారం పొందొచ్చు అనేది, అసలు రైల్వే క్లెయిమ్స్ అంటే ఏంటి? రైల్లో ప్రయాణించే వ్యక్తి లేదా సరుకు పంపేవారికి రైల్వే శాఖ అందించే సేవల కారణంగా నష్టం జరిగిన పక్షంలో దానికి పరిహారం కోరే ప్రక్రియనే రైల్వే క్లెయిమ్ అంటారు. ప్రమాదం, గాయం, సామాగ్రిని కోల్పోవడం, నష్టపోవడం, సరుకు బట్వాడా జరగకపోవడం లేదా బట్వాడాలో జాప్యం జరగడం వంటి పలు సందర్భాల్లో ఈ క్లెయిమ్ చేసుకోవచ్చు. రైల్లో జారిపడడం, తలుపు వద్ద నుంచుని పడిపోవడం మొదలైన సందర్భాల్లో కూడా పరిహారం పొందొచ్చు. అయితే ఇది ఎలాగా? ఈ ప్రక్రియ చాలా సింపుల్ అని చెప్తున్నారు అధికారులు. క్లెయిమ్ అనగానే అదో సంక్లిష్ట ప్రక్రియగా భావించి చాలా మంది వదిలేస్తారు. వాస్తవంగా ఇది సులభమైన పని. ప్రయాణికుడు రైల్వే ట్రిబ్యునల్ ద్వారా నేరుగా రైల్వే క్లెయిమ్స్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు సమయంలో రైలు ప్రయాణం చేసినట్లుగా టిక్కెట్ వంటి ఆధారాలు ఖచ్చితంగా చూపించాలి. క్లాక్ రూమ్లో లగేజీ పెట్టిన పక్షంలో రసీదు వంటివి, లగేజీకి నష్టం జరిగితే ఆ వివరాలు, సాక్ష్యాలు కూడా చూపించాలి. దావా వేసిన తర్వాత, అంటే క్లెయిమ్ చేసుకున్న తర్వాత రైల్వే అధికారులు విచారణ జరిపి ఖచ్చితంగా పరిహారం నిర్ణయిస్తారు. అయితే దీనికి ఎలాంటి ఫీజు కట్టాల్సిన అవసరం లేదట. సంఘటన జరిగిన తేదీ నుంచి సంవత్సరం లోపు దరఖాస్తు ఎప్పుడైనా చేసుకోవచ్చు. కేసు దాఖలు చేయడం లేదా నోటీస్ ఇవ్వడానికి ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం అయితే ఉండదు. ట్రిబ్యునల్ తీర్పుపై అప్పీల్ చేయాలనుకునే వారు సంబంధిత హైకోర్టు కూడా వెళ్ళొచ్చు. ప్రయాణికులు తాము నివసించే రాష్ట్రానికి సంబంధించిన రైల్వే క్లెయిమ్స్ ట్రిబ్యునల్ బెంచ్లోనే దాఖలు చేయాల్సి ఉంటుంది. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో ప్రస్తుతం నాలుగు రాష్ట్రాలకు ఐదు బెంచ్లు ఉన్నాయి. తెలంగాణలో సికింద్రాబాద్, ఆంధ్రప్రదేశ్లో అమరావతి, గుంటూరు, కర్ణాటకలో బెంగళూరు, మహారాష్ట్రలో నాగ్పూర్, ముంబై. అయితే ఆత్మహత్య, మత్తు, ఉన్మాదం లేదా స్వయంగా కలిగించుకున్న గాయాలకైతే ఎలాంటి పరిహారం చెందదు. కాకపోతే రైల్వే ప్రయాణంలో గనక ఇప్పటి వరకు చెప్పుకున్నట్టు ఏమన్నా నష్టం జరిగితే ఖచ్చితంగా దాన్ని క్లెయిమ్ చేసుకునే హక్కు ప్రతి ప్రయాణికుడికి ఉంది. ఇది రైల్వే శాఖ చెప్తోంది.